ఏదైనా స్వీట్ తినాలి, సింపుల్గా అయిపోవాలి, అది కూడా హెల్తీగా ఉండాలి అనుకుంటే ఈ స్వీట్ ట్రై చేయండి. ఇవి నిల్వ ఉంటాయి, ఎక్కడికైనా ప్రయాణాలప్పుడు తీసుకెళ్ళొచ్చు, పూజలు చేసినప్పుడు ప్రసాదంలో కూడా చేసుకోవచ్చు. ఇంకెందుకు, రెసిపీ స్టార్ట్ చేసుకుందాము. ఒక కప్పు గోధుమ పిండి, అరకప్పు బియ్య పిండి వేసుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి, చిటికెడు సాల్ట్, యాలకుల పొడి దంచుకొని వేసుకొని రబ్ చేసుకుంటూ ఈ విధంగా కలిపేసుకోవాలి. ఒక పక్కకు పెట్టేసుకుని స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ముప్పావు కప్పు బెల్లం వేసుకోవాలి. పిండి ఎంతైతే తీసుకుంటామో దానిలో హాఫ్ తీసుకోవాలి బెల్లం. బెల్లం ఎంతైతే తీసుకుంటామో అంతే వాటర్ కూడా పోసుకుని బెల్లం అంతా కరిగేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. దీనికి ఏమీ పాకం అవసరం లేదు, బెల్లం కరిగేంత వరకు ఉంచుకుంటే సరిపోద్ది. స్టవ్ ఆఫ్ చేసుకుని వడకట్టుకుంటూ పిండిలో పోసుకోవాలి. నలకలు చెత్త ఏమైనా ఉంటే పోతుంది. ఈ విధంగా ఎక్కువ తక్కువ అవ్వకుండా వాటర్ కరెక్ట్గా సరిపోతాయి. మొత్తం కలిసేటట్టు ఒకసారి కలిపేసుకోవాలి. బెల్లము వాటరు కరెక్ట్ కొలతలతో వేసుకున్నామంటే ఇలా కరెక్ట్గా సరిపోతుంది. వేడిగా ఉంటుంది కదా, బెల్లం వాటర్ వేడిగా ఉన్నాయి కాబట్టి గరిటెతో కలుపుకుంటే ఈజీగా అయిపోతుంది. పిండి అంతా కలిసిన తర్వాత చేత్తో తాకేంత వేడి ఉంటుంది. ఈ విధంగా పిండి అంతా తీసేసుకొని ఒక ముద్దలాగా చేసేసుకోవాలి. చూడండి, ఇది మరీ పలుచగా లేదు, అలాగని మరీ గట్టిగా లేదు. ఫైనల్గా ఒక స్పూన్ నెయ్యి వేసుకుని పూర్తిగా కలిసేటట్టు ఒకసారి స్మూత్గా మర్దన చేసుకుంటూ కలిపేసుకోవాలి. స్మూత్గా మెత్తటి డౌలాగా ప్రిపేర్ అయిన తర్వాత ఈ విధంగా పెట్టేసుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం. ఈ లోపల స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ వేడయ్యే లోపల పిండిని ఒకసారి కలుపుకుని చేతికి ఆయిల్ అప్లై చేసుకుని చేతికి అంటుకోకుండా ఉంటుంది. ఈ విధంగా చిన్న చిన్న పిండి ముద్దలు తీసుకుని రౌండ్ బాల్స్ లాగా చేసుకోవాలి. ఇదిగోండి, ఇలాగా అన్నీ ప్రిపేర్ చేసి పెట్టాను. ఒక పాలిథిన్ కవర్ తీసుకుని ఈ విధంగా ఒకవైపు ఆయిల్ అప్లై చేసుకోవాలి, అంటుకోకుండా ఉంటుంది. పిండి ముద్దల్ని ఈ విధంగా పెట్టేసుకుని ఇంకొక సైడ్ నుంచి కవర్ని పైనుండి వేసి కింద ఏదైనా స్మూత్గా ఉన్నది చూడండి, లోటా పెట్టి నొక్కేసాను. ప్లేస్ ఉంటే ఇంకొక లైన్ కూడా వేసుకోవచ్చు. ఇదిగోండి, ఇలాగా ఒక్కళ్ళమే ఉన్నా కూడా ఈ రెసిపీ ఈజీగా చేసేయచ్చు. ఆయిల్ హీట్ అయిన వెంటనే ఆయిల్లో వేసేసుకోవచ్చు డైరెక్ట్గా. ఇవి చక్కగా పొంగుతూ పైకి వస్తాయి. ఆయిల్ బాగా వేడిగా ఉండాలి, వేసిన వెంటనే తీసేసేటట్లు ఉండాలన్నమాట, అంత వేడిగా ఉండాలి ఆయిల్. చూడండి ఎంత చక్కగా పొంగాయో. అటు ఇటు టర్న్ చేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని తీసేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైపోయి ఉంటుంది కదా, ఒక పక్కన ఇవి వేస్తూ ఒక పక్కన మళ్ళీ పిండి ముద్దలు ఒత్తుకుంటూ ఉండాలి. గుర్తుపెట్టుకోండి, మరీ పలుచగా వత్తకూడదు, పొంగవు మళ్ళీ. ఇవి సెకండ్ బ్యాచ్ రెడీ చేస్తున్నాను. సేమ్ ఇలానే ఆయిల్లో వేసేసుకొని డీప్ ఫ్రై అయిన తర్వాత తీసేసుకోవడమే. చాలా ఈజీగా అయిపోతుంది ఈ స్వీట్. తక్కువ పిండికి చాలా అప్పాలు అయిపోతాయి. బెల్లం గోధుమ పిండితో చేసే అప్పాలు రెడీ అయిపోయినాయి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.